నమస్తే అండి, నేను మీ అపర్ణ. ఈరోజు వీడియోలో చిన్నపిల్లలకి గినక కోడిగుడ్డుతో ఇలా గినక ట్రై చేసి పెట్టినట్లయితే కూర వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు ఎలా చేయాలో ప్రాసెస్ చూద్దాము. ఇప్పుడైతే ఆరు నుంచి ఏడు కోడిగుడ్లని బాగా బాయిల్ చేసుకొని ఉడకబెట్టుకోవాలి. ఈలోగా ఒక ఐదు నుంచి ఆరు ఆనియన్స్ని కూడా తీసుకొని ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఆ తర్వాత తిరుగుమాత గింజల్ని కూడా వేసుకొని ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ని కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత కరివేపాకును కూడా యాడ్ చేసి మొత్తం ఒకసారి కలిసేలాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం మగ్గిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ పసుపును కూడా యాడ్ చేసి పసుపు మొత్తం ఆనియన్స్కి కలిసేలాగా కలిపుకోవాలి. మీరు గినక మన ఛానల్ని ఫస్ట్ టైం గినక చూసినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. చిన్నపిల్లలకి గుడ్డు పెట్టడం వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి. గుడ్డులో ప్రోటీన్ చాలా ఎక్కువ ఉంటుంది, అలాగే కాల్షియం ఉంటుంది, విటమిన్ డి ఉంటుంది, ఈ ఉంటుంది, ఏ ఉంటుంది. మన కంటికి చాలా మంచిది గుడ్డు. ఇలా గినక ఫ్రై చేసి పెట్టినట్లయితే చిన్నపిల్లలకి వాళ్ళ హెల్త్కి చాలా మంచిది. డైలీ ఒక గుడ్డును పెట్టడం చిన్నపిల్లలకి వాళ్ళ హెల్త్కి చాలా మంచిది. తప్పకుండా మీరు కూడా పెట్టండి పిల్లలు ఉన్న వాళ్ళకి. ఇప్పుడైతే ఉడకబెట్టుకున్నాం కదా గుడ్లని, అవన్నీ పెక్కులు తీసుకుని పక్కన పెట్టేసుకొని ఇదిగోండి ఈ బాన్ ఈ ప్యాన్లోనే ఒక పక్కన వేసుకొని ఈ విధంగా కలుపుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఆనియన్స్ మొత్తాన్ని గుడ్లకి కలిసేలాగా మొత్తాన్ని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. చూసారు కదా, ఆల్మోస్ట్ బాగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడైతే కారాన్ని కూడా చిన్నులపాయ కారం కూడా చల్లుకొని మళ్ళీ ఒకసారి గుడ్లు మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. చూసారు కదా, పిల్లల హెల్త్కి అండ్ పెద్దవాళ్ళకి కూడా చాలా మంచిది అయిన కోడిగుడ్డుతో ఈ విధంగా గనుక కర్రీ కర్రీ కనుక చేసుకొని తిన్నట్లయితే చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదా, ఇంట్లోనే చాలా ఈజీగా కోడిగుడ్డుతో ఈ విధంగా ట్రై చేసుకొని తిన్నట్లయితే పప్పులోకి రసంలోకి ఈ కోడిగుడ్డు చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి ఎలా కోడిగుడ్డుతో ఇలా కర్రీ ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. Thank you for watching. Subscribe to my channel.